కైరోలో జరిగిన ఇజ్రాయెల్-హమాస్ సంధిపై చర్చలు విఫలం కావడంతో ఇజ్రాయెల్ సైన్యం దక్షిణ గాజా స్ట్రిప్స్ నగరమైన రఫాలో ప్రణాళికాబద్ధంగా తన కార్యకలాపాలను కొనసాగిస్తుందని ఇజ్రాయెల్ అధికారి మీడియాకు తెలిపారు. హమాస్, యుఎస్, ఈజిప్ట్, ఖతార్ ప్రతినిధులతో సంధి చర్చలు విఫలం కావడంతో ఇజ్రాయెల్ ప్రతినిధి బృందం కైరోను విడిచిపెట్టినట్లు ఇజ్రాయెల్ అధికారి ధృవీకరించినట్లు జిన్హువా వార్తా సంస్థ తెలిపింది. మరోవంక అంతర్జాతీయ సమాజం అభ్యంతరాలను బేఖాతరు చేస్తుండటంతో దక్షిణ గాజా నగరమైన రఫాపై ఇజ్రాయెల్ దాడులను మరింత ముమ్మరం చేసింది. నివాస ప్రాంతాలను, ప్రభుత్వ భవనాలను లక్ష్యంగా చేసుకుని బాంబులు, ఫిరంగులు, డ్రోన్లతో దాడి చేస్తోంది. ఇప్పటికే లక్ష మందికి పైగా ప్రజలు రఫా నగరాన్ని వీడి ఇతర ప్రాంతాలకు పారిపోయారు. గత రెండు రోజులుగా ఇజ్రాయెల్ దాడిలో నూట తొమ్మిది మంది చనిపోయారు. రఫా నుంచి ఇజ్రాయెల్ బలవంతంగా తరిమేసిన లక్షా పదివేల మంది శరణార్థులు సెంట్రల్ గాజాలోని దీర్ అల్లాలాంకు చేరుకున్నారు. ఈజిప్టుకి గాజాకు మధ్య సరిహద్దు మార్గమైన రఫా బోర్డర్ క్రాసింగ్, ఇజ్రాయెల్కి గాజాకు మధ్య ఉన్న కరెమ్ అబూ సలేం క్రాసింగ్ను ఇజ్రాయెల్ సైన్యం పూర్తిగా దిగ్బంధించింది. దీంతో ఆహారం, ఇంధనం, మందులను తీసుకుని వస్తున్న నాలుగు వందల ట్రక్కులు సరిహద్దుకు ఆవల ఈజిప్ట్ వైపు నిలిచిపోయాయి. ఇజ్రాయెల్ చర్య మూలంగా రఫాలోని పదిహేను లక్షల మంది ఆకలి రక్కసి కోరల్లో చిక్కుకునే ప్రమాదం ముంచుకొస్తోంది. పరిస్థితి ఇలాగే కొనసాగితే అది పెను మానవ విపత్తుకు దారితీస్తుందని ఐక్యరాజ్య సమితి హెచ్చరించింది.